విజయవాడను వరద ముంపు నుంచి తప్పించే ఆపరేషన్ బుడమేరు కార్యక్రమానికి కేంద్రం సహకారం కోరతామని మంత్రులు నిమ్మల రామానాయుడు, నారాయణ వెల్లడించారు. విజయవాడకు భవిష్యత్తులో వరద సమస్య లేకుండా తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా వరద నియంత్రణ చర్యలు చేపట్టడంపై చర్చించారు. బుడమేరు వరద నియంత్రణపై అధికారులు సమగ్ర ప్రణాళిక సిద్ధం చేశాక ఆ నివేదికను ముఖ్యమంత్రి చంద్రబాబుకు సమర్పిస్తామని మంత్రులు వెల్లడించారు.
సెప్టెంబర్లో బుడమేరు ఉధృతికి అతలాకుతలమైన బెజవాడ వాసులకు భవిష్యత్తులో అలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆపరేషన్ బుడమేరుపై ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు మంత్రి నిమ్మల రామానాయుడు చెప్పారు. విజయవాడ ఇరిగేషన్ క్యాంపు కార్యాలయంలో మంత్రి నారాయణ సంబంధిత అధికారులతో కలిసి ప్రధానంగా 5 అంశాలపై నిమ్మల సమీక్ష నిర్వహించారు. బుడమేరు డైవర్షన్ ఛానల్ సామర్థ్యాన్ని 17,500 నుంచి 37,500 క్యూసెక్కులకు పెంచాలని నిర్ణయించినట్లు తెలిపారు. వెలగలేరు నుంచి కొల్లేరు వరకు ఓల్డ్ ఛానల్ సామర్థ్యాన్ని 5,000 లేదా 10,000 క్యూసెక్కులకు పెంచేలా 2 ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నామన్నారు. బుడమేరు పాత కాలువ సామర్థ్యాన్ని పెంచడం సహా దానికి సమాంతరంగా కొత్త కాలువ తవ్వేందుకు అంచనాలు తయారు చేయాలని అధికారులను ఆదేశించినట్లు చెప్పారు. కొల్లేరు ఉప్పుటేరు మార్గాన్ని వెడల్పు చేయడం మరొక కార్యాచరణగా నిర్ణయించామన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఆపరేషన్ బుడమేరు కార్యక్రమానికి కేంద్ర సహకారం కూడా కోరతామని స్పష్టం చేశారు. బుడమేరు వరదలు విజయవాడను ముంచెత్తడానికి వైసీపీ నిర్లక్ష్యమే కారణమని మంత్రి నిమ్మల ఆగ్రహం వ్యక్తం చేశారు.
వెలగలేరు నుంచి ఎనికేపాడు అంటే ఇది ఓల్డ్ ఛానల్కి ప్యారలల్గా ఒక న్యూ ఛానల్ కూడా డెవలప్ చేసేటువంటి విధంగా, ఎందుకంటే ఈ ఓల్డ్ ఛానల్ని ఇంకా మనం డెవలప్ చేద్దామని అంటే అక్కడంతా కూడా మరి కాస్ట్లీ సైట్ కాస్ట్లు ఎక్కువ ఉన్నాయి. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసుకున్న ప్రైవేట్ ఆస్తులు, ఇల్లు కూడా బహుళ అంతస్తుల భవనాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అంచేత అక్కడ ల్యాండ్ ఈక్వేషన్ చేస్తే మరి ఖర్చు ఎక్కువ కూడుకుని ఉంటుంది, పబ్లిక్ కూడా ఎక్కువ ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి అందుచేత ఓల్డ్ ఛానల్ని ఒక 5,000 10,000 క్యూసెక్లకి మరి పరిమితం చేసుకుని ఏదో దానికి ప్యారలల్గా మరి ఒక న్యూ కెనాల్ని మనం తీసుకుని దానికి ఒక 20,000 క్యూసెక్లకి న్యూ ఛానళ్ళు మనం లైన్ చేసుకుంటే ఎంత అవుతుంది, 30,000 క్యూసెక్లకి అవుతే ఎంత అవుతుంది అనేది ఆ యొక్క న్యూ ఛానల్ ఫార్మేషన్ కూడా మరి వాళ్ళు కూడా ఆదేశాలు క్లియర్ కట్గా ఎస్టిమేట్ చేసుకుని తీసుకుని రమ్మడం జరిగింది. మొన్న బుడమేరు వరదలు విజయవాడను ముంచెత్తాయనంటే దానికి 100కి 100% కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన ముందు చూపుతోటి 2014లో ఆ డైవర్షన్ ఛానల్ 17,500 నుంచి 37,500 పెంచడానికి ఆ రోజు 464 కోట్ల రూపాయలు ఆయన నిధులు కేటాయించారు. ఆ నిధుల్లో 80% ఆ రోజు 5 సంవత్సరాల్లో మేము ఖర్చు పెట్టాం. మిగిలిన 10% 20% జగన్మోహన్ రెడ్డి కనుక మరి 5 సంవత్సరాల్లో పూర్తి చేస్తుంటే ఆ డైవర్షన్ ఛానల్ 37,500 కూడా నీళ్లు ప్రవహించి ఉండేవి. కానీ జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో డైవర్షన్ ఛానల్కి సంబంధించి ఒక్క పని చేయలేదు, సున్నా సున్నా 5 సంవత్సరాలు ఆయన చేసింది. ఇవన్నీ కూడా కేంద్రం దృష్టికి తీసుకెళ్ళి ఏదైనా డిజాస్టర్ మేనేజ్మెంట్లో మనం చేయడానికి ఎట్లా చేయాలి ఏంటనేది కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తామని చెప్పారు. దానిలో భాగంగానే ఈరోజు ఈ యొక్క రివ్యూ తీసుకుని ఈ నిర్ణయాల మీద మేము డిస్కషన్ చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
గతంలో వైసీపీ ప్రభుత్వం బుడమేరు టెండర్లు రద్దు చేయకుండా ఉంటే విజయవాడను వరద ముంచెత్తి ఉండేది కాదని మంత్రి నారాయణ మండిపడ్డారు. బుడమేరు వరదల వల్ల 34 వార్డుల్లో 5 లక్షల మంది ఇబ్బందులు పడ్డారని, ప్రజల అవసరాలకు రోజుకు 20 నుంచి 30 లక్షల వాటర్ బాటిళ్లు పంపిణీ చేశామని, దానిని కూడా వైసీపీ రాజకీయం చేసిందని దుయ్యబట్టారు. కేంద్ర సహకారంతో బుడమేరు ముంపు నుంచి శాశ్వత పరిష్కారం దిశగా చర్యలు తీసుకుంటామని నారాయణ వెల్లడించారు.
గత ప్రభుత్వం ఆ డైవర్షన్ ఛానల్ ఏదైతే ఉందో దాన్ని 35,500 క్యూసెక్లు కానీ చేస్తుంటే వాటర్ వెళ్ళిపోయేది, అది వచ్చి మున్సిపల్ కార్పొరేషన్ ఏరియా మీద పడి ఉండేది కాదు. వాళ్ళు అంటే టెండర్ పిలిచిన దాన్ని కూడా వాళ్ళు చేయకుండా 5 సంవత్సరాలు నెగ్లెక్ట్ చేసేలో ఈరోజు యాక్చువల్గా ఏంటంటే విజయవాడ కార్పొరేషన్లో ఉండే ప్రజలు మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. అలాంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఫైనాన్షియల్ ప్లానింగే లేదు. ఏదేమైనప్పటికీ ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ ఆపరేషన్ బుడమేరు కూడా దీనికి అందరూ సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను. ఒకటి బుడమేరు ఓవర్ఫ్లో కావటం, రెండోది కొన్ని ఏరియాలో రైల్వే ట్రాక్ కింద ఏదైతే ఉందో అది చాలా చిన్నది ఉంది. బట్ ఒక్కసారి ఇంత వాటర్ 12 అడుగులు సిటీ మొత్తం వచ్చిన వాటర్ పోవాలంటే కష్టమై 10 రోజులు పట్టింది అది. దాని విషయం కూడా రైల్వే శాఖ వాళ్ళతో మాట్లాడి వెంటనే మళ్ళా ఏదైనా పద్ధతి చేయటం దాన్ని కూడా ఆలోచిస్తున్నాం. ఫస్ట్ ఇది అయిన తర్వాత నెక్స్ట్ దాని యాక్చువల్ will work out.
జనవరి 18న మరోసారి ఇరిగేషన్, మున్సిపల్, రెవెన్యూ శాఖలు సమావేశమై నెలాఖరుకల్లా పూర్తి నివేదికను సీఎం చంద్రబాబుకు సమర్పిస్తామని మంత్రులు వెల్లడించారు.